వేరియంట్ బైక్ ఇది Apache one sixty four V and two V launch అయింది. ఇది పర్ లీటర్ పెట్రోల్ బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఇది one lakh to one lakh nineteen thousand వరకు దీని రేట్స్ ఉన్నాయి.
One one lakh nine thousand నుంచి స్టార్టింగ్.
నైన్ నైన్ థౌసండ్ నుంచి స్టార్ట్ వన్ ల్యాక్ నైన్టీన్ వరకు ఉంది. కొత్త ఫీచర్స్ ఇచ్చాడు అన్ని, ఎల్ఈడి లైట్స్ కానీ అన్ని, మా పెట్రోల్ కన్జంప్షన్ కానీ టీవీఎస్ ఉంది, డిజైన్ డిజైన్ ఉన్నది.
యూత్కు నచ్చేటట్లు మంచి డిజైన్ కూడా ఇచ్చిండు.
సిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, perfect.
సీటింగ్ కూడా ఫ్యామిలీకి ఫ్యామిలీ కంఫర్టబుల్ ఉంటుంది, కాలేజ్ వాళ్ళకు యూత్కి కంఫర్టబుల్ ఉంటుంది.
Family bike family bike two two side బా బోత్ are equal బాగుంది. బండి రఘుపతి రెడ్డి గండ్రం.
అపాచీ వన్ సిక్స్టీలో ఫోర్ వీలో ఇది స్పెషల్గా దీన్ని బ్లాక్ డిజైన్లో, బ్లాక్ కలర్లో రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఫ్రంట్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంటుంది, బ్యాక్ మోనోషాక్ సస్పెన్షన్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే digital meter with Bluetooth, Bluetooth కాకుండా డ్రమ్ డ్రమ్లో ఇచ్చారు. దీంట్లో ఏంటంటే ఫ్రంట్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ ఉంటాయి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ వస్తుంది మైలేజ్.
మీ పేరు చెప్పు.
అశ్విన్.
అయితే లాంచ్ అయింది ఇది two V
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
time one twenty one one sixty సీసీలో Apache one sixty launch అయింది టూ వీలో. ఇది ఉమ్, దీన్ని డిఆర్ఎస్ లైట్స్ ఉంటాయి ఫస్ట్ ఫ్రంట్ లైట్. మళ్ళీ వైజర్ ఇచ్చాడు ఫస్ట్ టైం. అంత స్పోర్ట్స్ టైంలో ఎయిర్ కటింగ్ కాకుండా కట్ అవుతుంది వైజర్. మళ్ళీ మోనో సస్పెన్స్ ఇది టోటల్. సీట్ సుధా ఫ్యామిలీ కంఫర్టబుల్ సీటింగ్ ఇచ్చాడు. ఇది ఒక సీటింగ్. మళ్ళీ కట్టింగ్ సుధా ఏరోడైనమిక్ కటింగ్ ఇచ్చాడు మొత్తం వైజర్తో సహా. ఎయిర్ ఎయిర్ మన రైడ్ రైడ్ చేస్తుంటే ఎయిర్ కంఫర్ట్గా మనకు ఫేస్ మీద పడకుండా పోతుంటుంది అన్నట్టు.